Manchu Vishnu ప్రధాన పాత్రలో కన్నప్ప అనే భారీ బడ్జెట్ సినిమా రూపొందుతున్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. మహాభారతం అనే హిందీ సీరియల్ డైరెక్టర్ని ఈ చిత్రానికి ముఖేష్ కుమార్ సింగ్ను ఎన్నుకున్నారు. పరుచూరి గోపాలకృష్ణ, బుర్రా సాయి మాధవ్, తోటా ప్రసాద్ వంటి స్టార్స్ కన్నప్ప స్క్రిప్ట్ను డెవలప్ చేస్తున్నారు. న్యూజిలాండ్లో ఈ చిత్రం షూటింగ్ ప్రారంభమైంది. ఈ సినిమాలో చాలామంది స్టార్స్ నటిస్తున్నారు. అక్షయ్ కుమార్, మోహన్ లాల్, శివరాజ్ కుమార్. అంతేకాదు పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ కూడా కన్నప్పలో నటిస్తున్నట్టు చాలా కాలం క్రితమే ప్రచారం మొదలైంది. అయితే ప్రభాస్ కన్నప్పలో ఏ పాత్రలో చేస్తున్నాడో అనే విషయంపై ఇప్పటికీ క్లారిటీ రాలేదు. ముందుగా ఈ సినిమాలో పరమశివుని పాత్రలో ప్రభాస్ నటిస్తున్నట్టు ప్రచారం జరిగింది. ఆ తర్వాత నందీశ్వరునిగా ప్రభాస్ కనిపిస్తున్నాడని టాక్ నడిచింది. ఇప్పుడైతే అవధూత పాత్ర ప్రభాస్ చేస్తున్నట్టు టాక్ మొదలైంది. ఈ క్రమంలోనే రీసెంట్గా మంచు విష్ణు తన ఇన్స్టాగ్రామ్లో ద్వారా ఈ విషయంపై స్పందించడం జరిగింది. మేము ఈ సినిమాలో ఓ పాత్ర కోసం ప్రభాస్ని అప్రోచ్ అయ్యాము. కానీ ప్రభాస్కి వేరే పాత్ర నచ్చింది. ఇది నేను చేయొచ్చా అని అడిగాడు. అందుకు మేము సంతోషంగా ఓకే చెప్పాము. ఈ పాత్ర ఏంటో అనేది త్వరలోనే రిలీజ్ చేస్తాము. అంతేకాదు ఈ సోమవారం రోజున ఈ అప్డేట్ ఉంటుందని చెప్పడం జరిగింది. సోమవారం ఆరు గంటలకి ప్రభాస్ పాత్ర రివీల్ కానుంది. ఈ సినిమాలో ప్రభాస్ పాత్ర ఏది బాగుంటుందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్.